స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్ కానీ దాంతో పాటు అభివృద్ధి కూడా కావాలి ఈ రోజు నేను పంచాయతీ రాజ్ శాఖ లెక్కలు చూస్తా ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఇటిలిపినే తెలియట్లేదు మీరే చూశారు ఒక చిన్నపాటి కాలువకి చిన్న ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వాయర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచి చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి రుషికొండల ప్యాలెస్ కట్టుకున్నాను అదే ఆరు వందల కోట్లు ఈ పార్టీకి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్బాటాలకి కాకుండా నేను ఈరోజున పంచాయతీ రాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు నేను మీకు మాటిస్తున్నాను పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తాం ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం